Hi friends, welcome to my channel Darshu creative thoughts. ఈరోజు మనం చూడబోయే రెసిపీ టమాటో పులుసు. ఈ టమాటో పులుసు ఇడ్లీ మరియు దోశలోకి చాలా బాగుంటుంది. దీన్ని మనం ఈజీ అండ్ త్వరగా కూడా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఐదారు టమాటోలు తీసుకొని బాగా కడిగి వీడియోలో చూపించిన విధంగా పైభాగాన్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వాటర్, పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ టమాటోలను కాసేపు ఉడికించుకుందాం. ఈ టమాటోలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు ఈ టమాటోలను చల్లార్చుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఆనియన్, ఒక ఇంచు అల్లం, పచ్చిమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఈ ఆనియన్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం కూడా యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోలను కూడా గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. ఈ రెండింటిని విడివిడిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు సోపుని యాడ్ చేసుకుందాం. సోపు కూడా కొంచెం ఫ్రై అయ్యాక చిన్నగా తరిగిన ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు మరియు కొత్తిమీర వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటో పేస్ట్ను కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం.
మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఈ ఈ టమాటో పులుసుని తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వాటరీ వాటరీగా తయారు చేసుకుంటున్నాను. ఇందులో మనం తీసుకున్న టమాటో పులుపే సరిపోతుంది. ఒకవేళ తగ్గినట్లు అనిపిస్తే నిమ్మరసం కానీ చింతపండు రసం కానీ యాడ్ చేసుకోవాలి. అది వేసి కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ టమాటో పులుసు బాగా ఉడికిన తరువాత ఇందులో మనం one two spoons garam masala add చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన tasty tasty tomato pulusu ready. ఇప్పుడు ఈ టమాటో పులుసుని మనం ఇడ్లీలో వేసి సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఈ స్టైల్లో టమాటో పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి friends. Please like, share and subscribe. Thank you for watching.